హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
నిన్న మొన్న ఎమ్మెల్యే పార్థసారథి గారు కొన్ని మీడియాల్లో ఆ హాస్పిటల్ మీద ధర్నా చేస్తూ ఉంటే అక్కడికి పోయి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ఏదున్నా మేము విన్న తర్వాత అది మాట్లాడకపోతే కూడా తప్పు చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నాను, లేకపోతే దాని గురించి పట్టించుకునేవాడు కాదు నేను. ఏమున్నా ఒకటే చెప్తా ఉన్నా పార్థసారథికి, అబద్ధాలను మానేసి నియోజకవర్గ అభివృద్ధి చూడండి అనేది నేను కోరుతా ఉన్నా. తెలిసింటే ప్రూఫ్తో సహా మీరు పెడితే పర్వాలే. ఏదున్నా ఇరవై నాలుగు గంటలు అబద్ధాలతోనే ఆరు నెలలు కాలయాపన చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. నేనే కాదు, ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఏదన్నా ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే, మెడికల్ కాలేజ్ విషయంలో ధర్నా చేస్తూ ఉంటే అక్కడికి పోయి వాళ్ళతో ఎంత చక్కగా మాట్లాడి ఎందుకు కానీ అనే విషయాన్ని చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వలేదా. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనేమో శాంక్షన్ చేసినాడు, సాయి ప్రసాద్ రెడ్డి డిలే చేసి దాన్ని ఇంతవరకు రానివ్వడం జరిగిందని చెప్పేసి. నేను డిలే చేయలేదు పార్థసారథి, ఏదున్నా కూడా రెండో విడతలో మనకు వచ్చింది, రెండో విడతలోనే అది కంప్లీట్ చేసి ఇరవై ఐదు ఆఖరికో లేకపోతే ఇరవై ఆరు ఫస్ట్ జనవరికో స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేయాలనే ఆయన సంకల్పం పెట్టుకున్నాడు. తొమ్మిది కాలేజీలకి మొదటి విడతలో ఇచ్చినాడు, ఎనిమిది కాలేజీలు కానీ పదహైదు కాలేజీలు అన్నాడు. నేను పదిహేడు కాలేజీలు అని చెప్తా ఉన్నాను. నాకు సరిగా విషయం కూడా తెలియదు ఎన్ని కాలేజీలు వచ్చాయని చెప్పేసి. ఏదున్నా కూడా పదిహేడు కాలేజీలు వచ్చినాయి, తొమ్మిది కాలేజీలు ఆల్రెడీగా నడుస్తూ ఉన్నాయి. ఇంకా మిగతా ఎనిమిది కాలేజీలు కూడా ఈ నెక్స్ట్ ఇయర్ కంతా కంప్లీట్ చేసి నడపాలని చెప్పేసి ప్రభుత్వం ద్వారా చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఆయన మనకు కూడా ఆదోనికి కావాలంటేనే ఇమ్మీడియట్గా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇన్నేండ్ల పరిపాలన చూసినాం, కాంగ్రెస్ పరిపాలన చూసినాం, తెలుగుదేశం పరిపాలన చూసినాం, ఎన్ని కాలేజీలు తెచ్చినారు మీరు? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలోనే పదిహేడు కాలేజీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విషయాన్ని ముఖ్యంగా పార్థసారథి గమనించాల. ఏదున్నా అక్కడ కూర్చున్న వాళ్ళకి ఏం చెప్తా ఉన్నాడంటే, సాయి ప్రసాద్ రెడ్డి లేట్ చేసి వాళ్ళ బంధువులు ఆయన భూమి కొనుగోలు చేసి తర్వాత ఆ కాలేజీని స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకటే చెప్తాను పార్థసారథికి, ఇన్ని అబద్ధాలు చెప్పేవాడిని ఇంతవరకు నేను చూడలే. ఆదోనోళ్ళు కూడా ఏదున్నా నాది ఏదైనా ఉన్నా, నా బంధువులు ఎవరిదైనా కూడా భూమి ఉన్నా నీకే రాసిస్తాం. ఎందుకంటే నీకు చాలా ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకున్నావు కాబట్టి నీకే ఇస్తాం, ఏమి ఇబ్బంది లేదు. మా ఉన్నాయని ప్రూఫ్ అయితే ఖచ్చితంగా నీకే రిజిస్ట్రేషన్ చేసి ఒక రూపాయి ఇవ్వద్దు మాకు, రిజిస్ట్రేషన్ చేసి నీకే ఇస్తాం, ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి కాదు కావాల్సి ఉండేది. నువ్వు చెప్పే సమాధానం ఏం చెప్పాలంటే కాలేజీ స్టార్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసిండేది, ప్రభుత్వ పరంగా నడుపుతారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసిండేది. ఆ విషయానికి నువ్వు ఏదైనా సమాధానం చెప్పాలి. కానీ ఆరు నెలల నుంచి చూస్తూ ఉన్నాను, నా జపం లేకపోతే, నా పేరు జపం లేకపోతే నీకు ముందు ముందడుగేసే పరిస్థితి లేదు. ఏదైనా ఒక్కటైనా ఇంతవరకు గతంలో ఎన్నో ఆరోపణలు చేశాను మా మీద, ఒక్క ఆరోపణ అయినా మీరు నిజం చేసినా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఆ కర్మ మాకు పట్టలే. ఎందుకంటే ఎవరిదైనా కబ్జా చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఆ కర్మ మాకు పట్టలే. భగవంతుడు ఇచ్చినాడు, ఉన్న దాంట్లోనే అందరు సహాయం చేస్తూ మేము కూడా ముందుకు పోతా ఉన్నాం. ఏ విధంగా కూడా ఊరికి పుట్టి ఊరి పేరు చెప్పే పరిస్థితి లేదని చెప్పేసి కూడా తెలుసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో నీవు ఏం చేస్తావు? కాలేజీని ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి ప్రభుత్వం నడుపుతుందా లేదా అని చెప్పి దానికి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అది నీతో కాదు, ఎందుకంటే నాకు తెలుసు ఏ విషయంలో కూడా నీది అక్కడ ఏం జరగదు. ఇక్కడ మాత్రమే పెత్తనాలు చలాయిస్తా ఉన్నది కూడా మాకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే కూటమిలో ఉన్నావు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఎందుకులే ఇప్పుడు అని చెప్పేసి ఉద్దేశంతో ఊరికే ఉన్నాడు కాబట్టి నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతా ఉన్నాను కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మొన్న ఓ వీడియో చూసినప్పుడు చంద్రబాబు నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్లే, నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లే, మళ్ళీ నువ్వే చెప్పు కాలేజీని కట్టిస్తాను, కాలేజీ ఓపెన్ చేస్తా, ప్రభుత్వం ద్వారా నడుపుతామని చెప్పి నువ్వే చెప్పు. ఎందుకంటే నువ్వు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్లా, నువ్వు చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లా. ఆ విషయాన్ని నువ్వు అన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు మాట నిలబెట్టుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం ద్వారా నడపాల అనేదే నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తే వినుకుంటూ పోతుంది ఇది ప్రజలు కూడా నువ్వు గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇంకో మాట ఏమన్నావు, జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కో పది లక్షల ముప్పై ఐదు వేల కోట్లు అప్పు చేసినా అని చెప్పేసి. తీ లెక్కది ఎక్కడుంది అది? నాలుగు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎవరికి ఏది సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ చేస్తూ మూడు లక్షలు ఆయనకంటే తక్కువ ఆయన వడ్డీలు కట్టుకుంటూ, ఆయన అప్పు చేసిన వడ్డీ కట్టుకుంటూ మూడు లక్షల చిల్లర ఆయన అప్పు చేసినది వాస్తవమే. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు కంటే ఈయన ఎంతో మేలని చెప్పేసి కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు కూడా నువ్వు తెలుసుకోవాలి. ఊరికి అనవసరంగా నువ్వు తేలేనని చెప్పు, మెడికల్ కాలేజ్ చేయలేము, మాతో కాదని చెప్పేయండి, అంతేగాని అబద్ధాలు చెప్పి నీ నెత్తి మీద రెండు లక్షలు ఉంది నీకు తెలుసమ్మా, నీ నెత్తి మీద రెండు లక్షలు ఉంది ఒక అని చెప్పేసి ఒక మనిషి మీద రెండు లక్షల రూపాయలు ఉంది అని చెప్పేసి నువ్వు ఏదో వాళ్ళతో చెప్పించి మభ్యపెట్టే పరిస్థితి చేస్తా ఉన్నావు. ఎవరి నెత్తి మీద రెండు లక్షలు ఉన్నా ఎవరు కట్టే పరిస్థితి ఏం లే. ఎందుకంటే వచ్చి కట్టాలను తీరాలని చెప్పేసి ఏ ఏ ఏ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి మనం అడగలే. నువ్వు ఎంత ఉన్నా అప్పుని ప్రభుత్వం ద్వారా భరించారో ప్రభుత్వమే. ఎందుకంటే అది యాక్షన్ వేసి దాన్ని ప్రజల వద్ద డబ్బులు తీసుకొని ఆ యాక్ట్ దాదాపు ముప్పై మూడు కోట్లతో ఆ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తా ఉంటే ఎందుకు బంద్ అయింది ఇప్పుడు బిల్లులు రానికోకుండా? అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లోనా నీవు చెప్తేనే ఎన్నే చేయాలి. ఈ కాంట్రాక్ట్ ఎవరైనా పనిచేస్తే మున్సిపాలిటీలో చెప్తేనే బిల్లు ఎక్కాల. ఎందుకంటే నీ సరిపోయే వరకు నువ్వేమి చెప్పు, ఏదున్నా కూడా మధ్యదాళాలు పెట్టినావు, చూస్తూ ఉంటాం. ఏడాడ ఏడాడ ఏమేమి ఉన్నాయి, ఏడ రియల్ ఎస్టేట్ జరుగుతూ ఉన్నాయి, ఏడ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అవుతూ ఉన్నాయి, ఇవే ఇవి తప్ప రిజిస్టర్ ఆఫీస్లోన పోయి అక్కడ కూర్చోటాడు వాళ్ళ మనిషి ఎన్ని రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా ఇది జరుగుతూ ఉంది, మళ్ళీ ఏం మాకేం ఆదాయం రావడం లేదని ఎవడు దాని గురించి రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఆశించలే. అన్నీ ఏదో ఆ రోజు వచ్చి లోకేష్ గారు ఎవరో చెప్పిస్తే చెప్పిన మాటే అదే జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఇంతమంది ప్రెస్ వాళ్ళు ఉన్నారు, లేకపోతే మీడియా ఉంది, ఎవరైనా ఎప్పుడైనా మీరు అందరికంటే బాగా పనిచేసి ఉన్న గుట్టుని బయట పెట్టేవాళ్ళు మీరు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా మనం రిజిస్టర్ ఆఫీస్లో తీసుకున్నామనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి. ఏది కూడా ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ నడిచే పరిస్థితి లేదు. ఏదైనా నీకు అవకాశం వచ్చింది, భగవంతుడు ఇచ్చాడు, మాకే అదృష్టం లేదు, మేము ఓడిపోయినాం, దాని గురించి ఆలోచన చేయలే. మీరు ప్రజలు ఆదరించారు, మార్పు కావాలనుకున్న మార్పు చేశాం, చాలా మార్పు చేసాం ఆదంలో. ఎందుకంటే నువ్వు అందరూ కూడా నీకు కప్పం కట్టే పరిస్థితి వస్తూ ఉంది ఆదంలో. ఎన్నే చేసేవాడు కప్పం కట్టాలి, రియల్ ఎస్టేట్ చేసేవాడు కప్పం కట్టాలి, బ్రాంతి షాపులు కప్పం కట్టాలి, రిజిస్టర్ ఆఫీస్లో కప్పం కట్టాలి, రెవెన్యూ ఆఫీస్లో కప్పం కట్టాలి, అదే కాకుండా కాంట్రాక్టులు కూడా కప్పం కట్టాలి. ఇన్ని రకాలుగా నీ నీ తాకడికి అందరు కూడా ఏమపాయి కర్మ అనే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఏ రోజైనా ఎవరినైనా కానీ ఎప్పుడైనా కానీ ఇంత మీడియా ఉంది, పత్రికా విలేకరులు ఉన్నారు, ఎప్పుడైనా ఎవరి నుంచి ఆశించే పరిస్థితి ఏదైనా ఎన్నే చేసినా మేము అడగలే, రియల్ ఎస్టేట్లు చేసి అడగలే, బ్రాంతి షాపులు నడిపినా అడగలే. ఈరోజు అందరికీ హుకుం జారీ చేసి నువ్వేదో గొప్పతనం చేయాలని చెప్పేసి అనుకోవడం చేద్దాం. ఎవరు కూడా దయచేసి చెప్తాను, ఎన్నే వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఇంకా బ్రాందీ షాప్ వాళ్ళు కానీ, లేకపోతే ఎన్ని రకాలుగా ఈరోజు ఏదేదైతే నువ్వు నడుపుతా ఉన్నావు, ఆల్రెడీగా నడుపుతా ఉన్నావు, గర్సు తీసుకుంటా ఉన్నావు, బియ్యం బియ్యం తోలుతా ఉన్నారు, అన్ని రకాలుగా దందా చేస్తూనే ఉన్నావు. అది కాదని ఎక్స్ట్రా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇచ్చేది నేర్పినారంటే బాధపడేది మీరే. ఎందుకంటే ఈ అలవాట్లు మన ఆదంలో లేవు. అలవాట్లని మా నేర్పద్దండి అని చెప్పేసి కాంట్రాక్టులు కోరుతా ఉన్నాను, బ్రాందీ షాపులను కోరుతా ఉన్నాను, దాంతోపాటు రియల్ ఎస్టేట్ వాళ్ళు కోరుతా ఉన్నాను. తర్వాత ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ విషయంలో ఎవరు కూడా భయపడద్దండి, మీ వెనక మేము ఉంటాం. ఏ విధంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు, ఏ దానికైనా రెడీ. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బలంగా ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదు ఆదంలో. ఎంతమంది పోయినా పోయినారో ఏది పోయినా ఎప్పుడు ఎవరైనా పోయి జాయిన్ కానీ సభ్యత్వం లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా పార్టీలోంచి వచ్చినారు, వైఎస్ఆర్ పార్టీ నుంచి. అదే మీకు సంతోషం, ఆ విషయం చెప్పుకుంటే మీకు సంతోషం కాబట్టి మేము కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే ఏదున్నా కూడా మీ సంతోషాన్ని కాదనం, ఎంతమంది అన్నా చేరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకోండి, ప్రాబ్లం లే. ఎందుకంటే ఆదంలోన వైఎస్ఆర్సీపీ బలంగా ఉండే వాస్తవం నువ్వు తెలిసిపోయింది. అందుకే నువ్వు ఏది చెప్పుకున్నా వాళ్ళ వాళ్ళ పార్టీలో చేరినారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేరినా అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నావు అంటే, రోజు నా పేరు జపం చేస్తా ఉన్నావు అంటే నీకు ఇంకా ఆ పార్టీ బలంగా ఉందని తెలుసు కాబట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నావు. అది కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏ రోజు కూడా మీనాక్షి నాయుడు కూడా పాపం పదహైదు ఏళ్ళు ఉన్నాడు, ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు ఈ విధంగా చేసినా అని చెప్పేసి ఎవరు అనలే. మేము పదహైదేళ్ళు పరిపాలన ఉన్నాం, ప్రజల ఆశీర్వాదంతో ప్రజలు గెలిపించిన తర్వాత రెండుసార్లు అధికారంలో ఉన్నాం, ఒకసారి అధికారంలో లేకపోయినాం, రెండుసార్లు ఓడిపోయినా కూడా, ఐదు సార్లు పోటీ చేసినా కూడా ఏ విధంగా కూడా ఎవరిని కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలే. ఎందుకంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పిండేదే అబద్ధాలే కానీ ఏది కూడా నిజం లేని చెప్పేసి చెప్పి విషయాలు కూడా నేను చెప్తా ఉన్నాను. ఏమైనా ఎప్పుడైతే ఎలక్షన్ దగ్గర వస్తూ ఉన్నారో వాళ్ళంతా ప్రచారం చేస్తూ రావడం జరిగింది. ఏదున్నా ఏదున్నా కూడా మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నావు, వైఎస్ఆర్సీపీ డీలర్లు వదిలివేయాలా, వదిలిపోవాలా, పదేళ్ళు చేసినారు మా వాళ్ళు చేస్తారు డీలర్లు అంతా, మా వాళ్ళు డీలర్లు ఎవరు లేరు, పది దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారే కానీ డీలర్లు ఎవరు మాకు సంబంధించిన వాళ్ళు ఎవరు లే, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు లే. ఏదున్నా కూడా కొంతమంది ఆ రోజుల్లో నా సరిగా సక్రమంగా రైస్ వేయడం లేదని చెప్పి ఉద్దేశంతోనే ఏదన్నా ఎంక్వైరీ చేసి వాళ్ళని తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చినామే కానీ నీ మాదిరిగా ఎప్పుడు కూడా హుకుం జారీ చేయలే. హుకుం జారీ చేసే పరిస్థితులు చేశాం. వదిలిపోవాలా, ఫీల్డ్ అసిస్టెంట్లు వదిలిపోవాలా, ఏం ఇష్టానుసారం ఎవరన్నా నువ్వు హుకుం జారీ చేస్తే ఇదేమన్నా రాజుల కాలం అనుకుంటున్నావా?
ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. నువ్వు ఎన్ని చెప్పినా నీకేమైంది, నీకు రివర్స్ ఏమైంది? కలెక్టర్ పర్మిషన్తో మళ్ళీ వచ్చి నీవు వేసిన బీగాలు పలగొట్టి చంద్రబాబు నాయుడు మర్యాద పేరు చెప్పి మర్యాద తీసినా, పవన్ కళ్యాణ్ పేరు చెప్పి మర్యాద తీసే పరిస్థితి చేసినావు. కానీ నువ్వేమి చేయలే.